ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. సామెతలు ముప్పై ఒకటవ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే తల్లి కుమారునికి చేసిన ఉపదేశం. తల్లి కుమారునికి చేసిన ఉపదేశం. గత దినం మొదటి వచనాన్ని మనం ధ్యానం చేసుకున్నాం. రెండవ వచనాన్ని చదువుతాం. నా కుమారుడా నేనేమందును, నేను కన్న కుమారుడా నేనేమందును, నా మ్రొక్కులు మ్రొక్కి కనిన కుమారుడా నేనేమందును. ఇక్కడ నా కుమారుడా నేనేమంటాను, నేను కన్న నా కుమారుడా, నా మ్రొక్కులు మ్రొక్కి కనిన కుమారుడా అంటుంది. మ్రొక్కుట అంటే దేవునికి దేవునికి మ్రొక్కుట, దేవునికే సమర్పించుట. సమూయేలు మొదటి గ్రంథంలో మనం చూసాం. సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం పదకొండవ వచనం. తను మ్రొక్కుకుంది ఏమనంటే, సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను నువ్వు చూసి నన్ను మరొక జ్ఞాపకం చేసుకుని నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నటికీ రానీయక వాడు బ్రతుకు దినములన్నిట నేను వానిని నీకు అప్పగిస్తాను అని మొక్కుబడి చేసుకుంది హన్నా. ఇక్కడ వాడు బ్రతుకు దినములన్నిట నేను వానిని నీకు అప్పగిస్తాను అని మొక్కుబడి చేసుకుంది.
అది మ్రొక్కుకోవడం అంటే. దేవుని బిడ్డలైనటువంటి మనం కూడా పిల్లల్ని దేవుడిచ్చాడు. దేవుడిచ్చిన పిల్లల్ని దేవునికే, దేవుని చేతిలో పెట్టి దేవునికి అప్పగించి వాడు క్రీస్తును ఎరిగేటట్లుగా, క్రీస్తును రక్షకుడుగా దేవుడుగా అంగీకరించేటట్లుగా మనం బిడ్డల పట్ల శ్రద్ధ తీసుకోవాలి. తన సొంత కుమారుడికి కొన్ని ప్రశస్తమైన సలహాలు ఇస్తా ఉంది. అందుకే మూడవ వచనంలో చెప్తుంది, నీ బలమును స్త్రీలకు ఇయ్యకుము, రాజులను నశింపచేయు స్త్రీలతో సహవాసము చేయకుము అంటాడు. నీ బలాన్ని స్త్రీలకు ఇవ్వద్దు, రాజులను నశింపచేయు స్త్రీలతో నీవు సహవాసం చేయొద్దు అని చెప్తా ఉంది. ఐదవ అధ్యాయంలో సామెతల గ్రంథం ఐదవ అధ్యాయంలో రాజులను నశింపచేసే మన బలాన్ని తీసివేసేటువంటి స్త్రీలతో ఎంత జాగ్రత్తగా ఉండాలో ఈ యొక్క సామెతల గ్రంథకర్త ఐదవ అధ్యాయంలో చెప్తున్నాడు. జారస్త్రీ పెదవుల నుండి తేనె కారుతుంది, దాని నోటి మాటలు నూనె కంటే నునుపుగా ఉంటాయి, దాని వలన కలుగు ఫలము ముసిని పండంత చేదు, అది రెండంచులు గల కత్తి అంత పదును గలది, దాని నడతలు మరణమునకు దిగుటకు దారి తీస్తాయి, దాని అడుగులు పాతాళమునకు చక్కగా చేరుస్తాయి, అది జీవమార్గమును ఏమాత్రము విచారింపదు, దానికి తెలియకుండానే దాని పాదాలు ఇటు అటు తిరుగుతాయి. కాబట్టి జారస్త్రీయుండు ఛాయకు పోక నీ మార్గాన్ని దాన్ని దూరం దానికి దూరంగా చేసుకో. దాని ఇంటి వాకిట దగ్గరకు వెళ్ళొద్దు. వెళితే పరులకు నీ యవ్వన బలాన్ని, క్రూరులకు నీ జీవితకాలాన్ని ఇచ్చివేయవలసి వస్తుంది. నీ ఆస్తి నీ ఆస్తి వలన నీవు తృప్తి పొందవు, పరులు తృప్తి పొందుతారు. నీ కష్టార్జితమంతా కూడా అన్యుల ఇల్లు చేరిపోద్ది. చివరికి నీ మాంసము నీ శరీరము క్షీణించిపోద్ది.
కాబట్టి జారస్త్రీ ఉండేటువంటి ఛాయలకే వెళ్ళొద్దు అని ఐదవ అధ్యాయంలో భక్తుడు చెబుతాడు. ఏడవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఐదవ వచనం నుంచి మనం చదివితే, సామెతల గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఐదు నుంచి, జారస్త్రీ మార్గముల తట్టు నీ మనస్సు తొలగనీయకుము, దారి తప్పి అది నడిచే త్రోవల్లోకి పోకు. అది గాయపరిచి పడద్రోసిన వారు అనేకులు, అది చంపిన వారు లెక్కలేనంతమంది. దాని ఇల్లు పాతాళమునకు దిగిపో మార్గము, ఆ మార్గము మరణశాలలకు దిగిపోద్ది అంటున్నాడు. ద్వితీయోపదేశకాండం ద్వితీయోపదేశకాండం పదిహేడో అధ్యాయం పదిహేడో వచనం, ఇశ్రాయేలీల మీద రాజుగా ఉండదగిన వాడు. ఇస్రాయేలీలు ఒకవేళ మాకు రాజు కావాలి అని భవిష్యత్తులో కోరితే ఆ రాజు ఎక్కడి నుంచి ఎన్నుకోవాలి, ఆ రాజు ఏ ఏ పనులు చేయాలి, ఏ ఏ పనులు చేయకూడదు. ద్వితీయోపదేశకాండం పదిహేడో అధ్యాయంలో దేవుడు ముందుగానే ఇస్రాయేలీలను పరిపాలించబోయేటువంటి రాజులు ఎలా ఉండాలో చెప్పాడు. చెబుతూ పదిహేడవ వచనంలో అంటాడు, అతని హృదయము తొలగిపోకుండానట్లు అతడు అనేక మంది స్త్రీలను వివాహము చేసుకొనకూడదు అంటాడు. అయితే రాజుల మొదటి గ్రంథంలో పదకొండో అధ్యాయం మొదటి నుంచి మనం చదివితే సొలొమోను దానికి భిన్నంగా ప్రవర్తించాడు. దేవుని ఆజ్ఞకు ధర్మశాస్త్రంలో ఇయ్యబడినటువంటి ఉపదేశానికి విరుద్ధంగా నడిచాడు విరుద్ధంగా నడిచాడు. అందుకే రాజుల మొదటి గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి నుంచి మనం చదివితే, మోయాబీయులు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులను జనులు నీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు గనుక వారితో సహవాసము చేయకూడదని, వారిని మీతో సహవాసము చేయనీయకూడదని యెహోవా ఇశ్రాయేలీలకు సెలవిచ్చి ఉన్నాడు. అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను కాక ఆ జనులలో ఇంకా అనేక మంది పరస్త్రీలను మోహించి కామాతురత గలవాడై వారిని ఉంచుకొనుచు వచ్చెను. అతడు ఏడు వందల మంది రాజకుమార్తెలైన భార్యలను, మూడు వందల మంది ఉపపత్నులను అతనికి కలిగి ఉండేది. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్యలు అతని హృదయమును ఇతర దేవతల తట్టు త్రిప్పగా అతడు అతని తండ్రి అయిన దావీదు హృదయం వలె అతని హృదయము దేవుడైన యెహోవా ఎడల యథార్థము కాకపోయెను. సొలొమోను అష్తారోతు అను సీదోనీయుల దేవతను, మిల్కోను మిల్కోము అను అమ్మోనీయుల హేయమైన దేవతను అనుసరించి నడిచాను. ఏడవ వచనం చదివితే, సొలొమోను కెమోషు అను మోయాబీయుల హేయమైన దేవతకు, మొలెకు అను అమ్మోనీయుల హేయమైన దేవతలకు యెరూషలేముకు ఎదుటనున్న కొండ మీద బలిపీఠాలు కట్టించాడు. పరస్త్రీలైన తన భార్యల నిమిత్తం అతడు ఎలాగూ చేశాడు. దేవుడని యెహోవా అతనికి రెండు మార్లు ప్రత్యక్షమై నీవు ఇతర దేవతలను వెంబడింపవద్దు అని ఆజ్ఞాపించిన సొలొమోను హృదయం ఆయన యొద్ద నుండి తొలగిపోయింది. దేవుడు అతని మీద కోపగించాడు. కాబట్టి రాజులు, మనం కూడా రాజులు, రాజులైన యాజక సమూహం. కాబట్టి మన బలాన్ని స్త్రీలకు ఇవ్వకూడదు. రాజులను నశింపచేసే స్త్రీలతో సహవాసం చేయకూడదు. నెహెమ్యా గారు అదే అంటాడు. నెహెమ్యా గ్రంథం పదమూడవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, ఇట్టి కార్యములు జరిగించి ఇశ్రాయేలు రాజైన సొలొమోను పాపము చేయలేదా? అనేక జనములలో అతని వంటి రాజు లేకపోయినను అతడు తన దేవుని చేత ప్రేమింపబడిన వాడై ఇశ్రాయేల్ అందరి మీద రాజుగా నియమింపబడినను అన్య స్త్రీలు అతని చేత సహా పాపము చేయించలేదా అంటాడు. అంటే ఆఖరిగా సొలొమోను తన తల్లి ఉపదేశాన్ని, దేవుని ఉపదేశాన్ని నిరాకరించి అన్య స్త్రీలతో సహవాసం చేసినందువల్ల అతని స్వభావం పూర్తిగా మారిపోయిందనమాట. చివరికి అతడు విగ్రహారాధికుడైపోయాడు. ఎంత విచారమో, ఎంత దుఃఖమో చూడండి, ఎంత విచారమో.
ఇంకా మనం చూస్తే మన భాగంలో నాలుగో వచనం, ద్రాక్షారసము త్రాగుట రాజులకు తగదు, లెమూయేలు అది రాజులకు తగదు, మద్యపానాసక్తి అధికారులకు తగదు. త్రాగిన ఎడల వారు కట్టడలను మరుతురు, దీనులకందరికీ అన్యాయము చేస్తారు. ప్రాణము పోవుచున్నవానికి మద్యాన్నివ్వు, మనోవ్యాకులము గలవానికి ద్రాక్షరసము ఇవ్వు. వారు త్రాగి తమ పేదరికం మరుతురు, తమ శ్రమను ఇంకా తలంచకుందురు అంట. ఇక్కడ నాలుగో వచనాన్ని నుంచి మనం చూస్తే ద్రాక్షారసము త్రాగుట రాజులకు తగదు, మద్యపానం వలన కలిగే మత్తు మనుష్యుల మనుష్యులు నీతి న్యాయాలు మర్చిపోయేలాగా చేసి వారిని వారి భ్రష్ట స్వభ వారి భ్రష్ట స్వభావం క్రిందకు పంపి వారి జీవితాన్ని పాడు చేస్తుంది. నీతి న్యాయాలు మర్చిపోయేలాగా, భ్రష్టులైపోయేలాగా చేస్తుంది మద్యపానం. మద్యపానం మద్యం మత్తును కలిగిస్తుంది. అందుకే పౌలు గారు అంటాడు, మద్యముతో మత్తులై ఉండకుడి అంటాడు. మద్యంతో మత్తులై ఉండకండి. యెషయా గ్రంథం ఐదో అధ్యాయం, యెషయా గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం, ద్రాక్షారసము త్రాగుటలో ప్రఖ్యాతి నొందిన వానికిని మద్యము కలుపుటలో తెగువ గలవానికిని శ్రమ అంటాడు. రాజుల మొదటి గ్రంథం పదహారవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు చదువుతాను. ఎనిమిదవ వచనం నుంచి చదువుతాను. యూదా రాజైన ఆసా ఏలుబడిలో ఇరవై ఆరవ సంవత్సరమున బయష కుమారుడైన ఏల తిర్సానందు ఇశ్రాయేలు వారందరినీ ఏలనారంభించి రెండు సంవత్సరములు ఏలాడు. తిర్సాలో తనకు గృహ నిర్వాహకుడగు అర్సా ఇంట అతడు త్రాగి మత్తుడై ఉండగా జిమ్రి అతని మీద కుట్ర చేసి లోపలికి వచ్చి అతను కొట్టి చంపి అతనికి మారుగా రాజయ్యాడు.
బయష మద్యపానంతో ఉన్నందువల్ల తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. తన ప్రాణాన్ని పోగొట్టుకున్నాడు. కాబట్టి మద్యముతో మత్తులై ఉండకూడదు. ద్రాక్షారసం, మద్యం ఎక్కువగా త్రాగడం తగదు. పూర్వదినాల్లో మెడిసిన్ లాగా ఉపయోగించేవారు. పూర్వదినాల్లో మెడిసిన్ లాగా ఒక మత్తు కలిగించేటువంటి ఒక మెడిసిన్ అన్నమాట. అంటే అందుకే అంటాడు, ప్రాణము పోవుచున్న వానికి మద్యాన్ని ఇవ్వండి అంటాడు. మనోవ్యాకులం కలిగిన వాడికి ద్రాక్షారసాన్ని ఇవ్వండి అంటాడు. కాబట్టి వాడు తన పేదరికాన్ని, తన శ్రమను మర్చిపోతాడు అంటాడు. కాబట్టి గ్రహించాల్సిన విషయం ఏంటంటే, ఇది ద్రాక్షారసం అనేది, మద్యం అనేది పూర్వదినాల్లో ఒక వ్యక్తికి మానసిక బాధతో ఉన్నవాడికి, లేకపోతే ప్రాణాలు పోతున్నటువంటి స్థితిలో ఉన్నవాడికి మద్యాన్ని ఇచ్చేవారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు కూడా సిలువలో వేలాడుతున్నప్పుడు చిరకను, స్పంజిని తీసుకుని చిరకాల ముంచి ఆయన నోటికి అందించారు. కానీ ఆయన త్రాగలేదు. ఆయన త్రాగలేదు. అంటే బాధలో ఉన్నటువంటి వారి యొక్క బాధ మరవడానికి, శ్రమలో ఉన్నవాడి యొక్క శ్రమ మర్చిపోవడానికి ఇచ్చేవారు. తిమోతితో కూడా పౌలు గారు అంటారు, నీ కడుపు జబ్బు నిమిత్తము, తిమోతి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఐదవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, ఇక మీదట నీళ్లే త్రాగక నీ కడుపు జబ్బు నిమిత్తమును తరచుగా వచ్చు బలహీనతల కోసమును ద్రాక్షారసము కొంచెముగా పుచ్చుకును. ఇది మెడిసిన్, ఒక మందులాగా దాన్ని వాడాలి. కడుపు జబ్బు నిమిత్తం అన్నాడు కదా, తరచుగా వచ్చు బలహీనతల కోసం అంటే ఒక మెడిసిన్ లాగా వాడాలి దాన్ని. అంతేగాని దాన్ని అదే పనిగా ఒక ఉద్యమంలాగా, తాగేయకూడదు. అది మెడిసిన్ అన్నమాట. పూర్వదినాల్లో అది మెడిసిన్ కాబట్టి తప్పనిసరి అయితే ఆ మెడిసిన్ తీసుకోవాలి అని బైబిల్ యొక్క భావం. ఇంకా మనం చూస్తే మన భాగంలోకి వస్తే ఎనిమిదవ వచనం, మోగవారికిని దిక్కులేని వారికి అందరికీ న్యాయము జరుగునట్లు నీ నోరు తెరువుము, నీ నోరు తెరిచి న్యాయముగా తీర్పు తీర్చుము. దీనులకును శ్రమపడు వారికి దరిద్రులకును న్యాయము జరిగింపుము అంట. న్యాయం చెయ్యి, న్యాయంగా తీర్పు తీర్చు. మోగవారికి దిక్కులేని వారికి అందరికీ న్యాయము జరిగించేటట్లు నీ నోరు తెరు, న్యాయంగా తీర్పు తీర్చు. దరిద్రులకి, శ్రమ పడేవారికి, దీనులకు న్యాయము జరిగించు అంటాడు. ఇరవై నాలుగో అధ్యాయం సామెతలు ఇరవై నాలుగు ఇరవై మూడు, న్యాయము తీర్చుటలో పక్షపాతము చూపడం ధర్మం కాదు అంటాడు. న్యాయం తీర్చుటలో పక్షపాతం చూపడం ధర్మం కాదు. నీతిమంతుడు బీదల కొరకు న్యాయాన్ని విచారిస్తాడు అంటాడు ఇరవై తొమ్మిది ఏడులో. ఇరవై తొమ్మిది ఏడులో యోబు గారు కూడా అలాగే చేశాడు. యోబు గారు కూడా యోబు గ్రంథం ఇరవై తొమ్మిదిలో మనం చూస్తే పన్నెండు వచనం, మొర్రపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయము లేని వారిని నేను విడిపించాను. నశించుటకు సిద్ధమైన వారి దీవెన నా మీదకు వచ్చెను. విధవరాండ్ర హృదయాన్ని సంతోషపెట్టాను. గుడ్డివారికి నేను కన్నులయ్యాను, కుంటివారికి పాదాలయ్యాను, దరిద్రులకు తండ్రిగా ఉన్నాను. ఎరుగని వారి వ్యాజ్యమును కూడా శ్రద్ధగా విచారించాను. లేవీకాండం పంతొమ్మిదో అధ్యాయం పదిహేను వచనం, అన్యాయపు తీర్పు తీర్చకూడదు, భేదవాడని పక్షపాతము చేయకూడదు, గొప్పవాడని అభిమానము చూపకూడదు. న్యాయమును బట్టి నీ పొరుగువానికి తీర్పు తీర్చాలి అంటాడు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం పదిహేడవ వచనం, కీడు చేయుట మానండి, మేలు చేయడం నేర్చుకోండి, న్యాయము జాగ్రత్తగా విచారించండి, హింసించబడి వారిని విడిపించండి, తండ్రి లేని వారికి న్యాయం తీర్చండి, విధవరాలి పక్షంగా వాదించండి అంటాడు.
కాబట్టి న్యాయముగా తీర్పు తీర్చాలి. మూగవారికి, దిక్కులేని వారికి న్యాయం జరిగించేటట్లు, దీనులకు, శ్రమపడి వారికి, దరిద్రాలకు దరిద్రులకు న్యాయాన్ని జరిగించాలి అని భక్తుడు చెప్తా ఉన్నాడు. తన తల్లి తనకు ఉపదేశం చేస్తా ఉంది. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని తన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.